అంటే ఒకరోజు ఒక స్త్రీకి మెయిల్ బాక్స్లో, మెయిల్ అంటే ఉంటది కదండి లెటర్ బాక్స్లో నేను ఏసైని, నేను నీ దగ్గరికి రాబోతున్నాను భోజనం చేయటానికి అని పెడతాడంట మెయిల్. ఇది ఒక ఉపమానం మాత్రమే. అయితే మెయిల్ పెట్టిన వెంటనే తను ఎంతో ఉత్సాహంగా, నేను ఎన్నో సంవత్సరాల నుండి ప్రేయర్ చేస్తున్నాను, నేను ఎంతగానో దేవుని కోసం వేచి ఉన్నాను, this is the right time, I can serve God, I can be a good host to my God అని ఎంతో ఉత్సాహంతో ఉందంట. కానీ తను చాలా పేదరాలు, పేద స్త్రీ. ఆ పేద స్త్రీ దగ్గర ఒక 7 సెంట్స్ అంటే 7 రూపాయలు అనుకోండి మన భాషలో, 7 రూపాయలు మాత్రమే ఉందంట. ఆ 7 రూపాయలతోటి రేపు రాత్రి వస్తున్నాడు ఆయన, రేపు I mean రేపటి రోజు వస్తున్నాడు కాబట్టి ఈ 7 రూపాయలతోటి నేను ఆయనకి ఆహారం కొనాలి, నా దగ్గర అయితే ఏం లేదు, బ్రెడ్ కొనాలి, ఇవి కొనాలి, శ్రేష్టంగా ఆయనకి నాకున్న దాంట్లో నేను ఇవ్వాలి అని ఎంతో ఆసక్తితోటి ఉందంట. ఆసక్తితోటి ఉన్నప్పుడు ఆ రోజు సాయంత్రము తను బయటకు వెళ్ళిందంట షాపింగ్ చేయడానికి, గ్రోసరీస్ కొనటానికి, ఆహార పదార్థాలు కొనటానికి ఉన్న దాంట్లోనే. వెళ్ళినప్పుడు, వెళ్ళి తీసుకున్నప్పుడు తను ఒక బ్రెడ్ ప్యాకెట్, ఇంకా గుడ్లు ఇవి అవేవో తీసుకుందంట తనకున్న డబ్బులతో. తీసుకున్నప్పుడు ఒక ఇద్దరు భార్యాభర్తలు దంపతులు, పేదవారు, అడుక్కు తినే వాళ్ళు, చాలా చలిలో, ఇది వేరే ప్రాంతంలో వేరే దేశంలో జరిగింది కాబట్టి చాలా చలిలో ఆయన వాళ్ళు వచ్చి ప్లీజ్ మాకు కొంచెం ఆహారం ఇస్తారా, ఆహారం ఇస్తారా అని అడిగారంట. అడిగితే తినన్నదంట, నా దగ్గర నిజంగా ఉంటే నేను ఇచ్చి ఉండేదాన్ని, కానీ నా దగ్గర ఉన్నదంతా, నా దగ్గరికి ఒక ముఖ్యమైన అతిథి వస్తున్నాడు, an important chief guest is coming, so నేను మీకిచ్చి ఆయనకి ఇవ్వకపోతే it will be very bad, చాలా భయంకరంగా ఉంటుంది, కాబట్టి నేను క్షమించండి, ఉంటే నేను ఇస్తాను అని చెప్పిందంట. చెప్పిన తర్వాత ఆ బీద దంపతులు ఎంతో ఆ వేదంతో బాధతోటి తిరిగి వెళ్తున్నారంట. వెళ్తుంటే ఈమె తన హృదయం ఒకలాగా నొచ్చుకుందంట. నొచ్చుకుని, అయ్యో వీరిని ఎందుకు అట్లా తిరస్కరించాను, ఎందుకు అట్లా విసర్జించాను అని, సర్లే రేపటి సంగతి రేపటి సంగతిలే, నేను ఎట్లాగైనా సంపాదించుకుని ఏదో ఒకటి చేసి నేను ఆయనకి ఆహారం పెడతాను, దేవునికి ఆహారం పెడతాను అని చెప్పి తను ఏం చేస్తుందంటే తనకున్నదంతా, అంటే తను ఏదైతే కొన్నదో గుడ్లు బ్రెడ్ అవన్నీ కూడా ఆ బీద దంపతులకి ఇస్తదంట. ఇచ్చిన తర్వాత వెళ్తది, మరుసటి రోజు వస్తది. షీస్ థింకింగ్, ఎలాగా నేను ఇప్పుడు సంపాదించాలి, ఎలాగా నేను దేవునికి భోజనం సిద్ధపరచాలి అని అనుకున్నప్పుడు ఏం చేస్తదంటే అప్పుడే ఆ పోస్ట్ మ్యాన్ మళ్ళీ వస్తాడంట. వచ్చి నీకు ఒక లెటర్ వచ్చింది అని అంటాడంట. ఏంటి ఆ లెటర్ అని చూస్తే, ఆ లెటర్ ఓపెన్ చేయగానే ఆ చీఫ్ గెస్ట్ ఆయన ఏం రాస్తాడంటే, నేను నీ ఇంటికి వద్దాం అనుకున్నాను, కానీ thank you so much, నాకు మంచి ఆహారము నిన్నటి దినాన పెట్టినందుకు, గుడ్లు బ్రెడ్ నాకు పెట్టినందుకు నీకు చాలా thanks అని చెప్పారంట. అంటే ఏం అర్థమైంది అని అంటే, దేవుడు అనేక సార్లు మనకి మనుషుల్ని పంపించి సహాయముకు లేకపోతే దేనికో ఏదో రీతిగా సహాయానికి పంపించినప్పుడు మనం అనుకుంటాము, వీరికి ఇవ్వడం కంటే నేను దేవుని సన్నిధిలో ఇవ్వటం బెటర్ కదా, వీరికి చేయడం కంటే నేను దేవుని దగ్గర చెప్పుకోవడం బెటర్ కదా అని అనుకుంటాం. కానీ ఆయన అంటాడు, ఆయన రాజ్యంలో తిరిగి వస్తున్నప్పుడు దేవదూతలతో పాటు ఆయన మహిమలోకి సింహాసనం సీనుడు అయినప్పుడు ఏం చేస్తాడంటే, గొర్రెల్ని మేకల్ని సపరేట్ చేసి ఏం చేస్తాడంటే, ఇదిగో నేను ఆకలిగొని ఉన్నప్పుడు నువ్వు నాకు ఆహారం ఇచ్చావు, నేను దాహం కొని ఉన్నప్పుడు నువ్వు నాకు దాహం ఇచ్చావు, నేను బట్టలేనప్పుడు నువ్వు నాకు బట్టలు ఇచ్చావు, నేను చెరసాలలో ఉన్నప్పుడు నువ్వు నన్ను వచ్చి విజిట్ చేసావు, నాకు అన్ని రీతిలుగా నువ్వు సహాయం చేసావు, కాబట్టి ఇదిగో ఈ రాజ్యము నీదే, ఈ కింగ్డమ్ నీదే, దీన్ని పరిపాలించు అని.